దగ్గరికి ఇంకా దగ్గరికి పోవాలి.
ఏ అద్దు.
ఇంకా దగ్గరికి పోవాలి.
ఇంతకుముందు తీస్తేనే సెట్ అయింది మరి. అవి తీస్తేనే అంతే ఫ్లోయింగ్ అయింది. అంతసేపు ఎవరు తీస్తారు? ఎవరు తీస్తారు? జేసీబీ తోటి పెట్టామంటే వాళ్ళు ఎవరు తీయలేరు.
అటు చూపెట్టు, అటు చూపెట్టు.
వీళ్ళే
అన్న ఇగో అదంతా ఎవరి వల్ల కొట్టారు అన్న?
బండలన్నా.
గడ్డపరుస్తాను మేమే కదా, అదంతా నీళ్ళు పోతలేవని వల్ల కొట్టింది. కౌన్సిలర్ వచ్చి ఇప్పుడు మాట్లాడుతాను, బాగా మాట్లాడుతాను, మొత్తం నేను ఈడ ఉండి చేస్తాను. ఎడవేంటో జుట్టు తడవకుండా చేతులు పట్టుకొని వచ్చి ఈడ నిలబడి అటుది ఇటుది అంటే ఇప్పుడు చైర్మన్ సాబ్ వస్తాడు అని వచ్చిండు. అయితే గంట 2 గంటల నుంచి ఈయనే కదా వర్షంలో తడుచుకుంటున్నది మేము.
అసలు ఇది కూడా అసలు ఇక్కడ ఇది పెద్దగా ఉండాలన్న. ఇది అసలు మెయిన్ కారణం ఇది. ఇలా నీళ్ళు పట్టకనే ఇక్కడ ఆగమాగం అవుతాను.
ఇదే మెయిన్
ఆర్కే.
అటు ఎన్నిసార్లు పోయి పాపం వాళ్ళ ఇళ్ళన్నీ మునుగుతాను.
సమస్య.
ఇదే అసలు కారణం.
కంటారు.
దీన్ని వలకొట్టి పెద్దగా చేయాలి. అసలు పెద్దగా చేస్తే చక్కగా అలా వెళ్ళిపోతాయి ఇక.
అంటే ఇది కొంత డ్రైన్ ఓపెన్ పెట్టి పెద్దగా చేస్తే బాగుంటుంది.
అసలు అది
అదే అక్కడ ఆపి అవన్నీ ఏం చేస్తానని ఇళ్ళకి వెళ్ళిపోతాను ఇక రివర్స్ అయ్యి.
ఈడ ఆగేసరికి ఎటు అటు డివైడ్ అయ్యి ఇళ్ళలో పోతున్నాయి నీళ్ళు.
దా ఒకసారి అటు చూసుకుంటా వద్దాం.
పా.
నసీర్ భాయ్, అఖిల్ దా మా
ఈ పార్క్ మూల కాడ అడగూడ
అలా వాడేవు.
అటు చూద్దాం.
ఇట్రా ఇట్రా ఇట్రా.
ఈరోజు ఈవినింగ్ సాయంత్రం 6 గంటల నుంచి భారీ వర్షం కారణంగా హౌసింగ్ బోర్డు ప్రాంతం అంతా, లోతట్టు ప్రాంతం అంతా మునగడం జరిగింది. గౌరవ మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు తక్షణమే విద్యార్థి నాయకులే కావచ్చు, కార్యకర్తలే కావచ్చు, అందరూ కూడా హౌసింగ్ బోర్డు ప్రాంతాన్ని చూడండి. అక్కడ ప్రజలకు ఏమైనా ఇబ్బంది జరిగితే లోతట్టు ప్రాంతంలో ఉన్న ప్రజలందరినీ ఎత్తున ఉండే పబ్లిక్ని తీసుకుపోయి అందరినీ కాపాడుకోవాలి మన బాధ్యత. కాబట్టి ఇక్కడ హౌసింగ్ బోర్డులో ఉన్నటువంటి మస్జిద్లో కూడా కులాలకు మతాలకు అతీతంగా హౌసింగ్ బోర్డులో కూడా ప్రజలను అక్కడ ఉంచడం జరిగింది. ఎటువంటి సమస్య ఉన్నా కూడా మీరందరూ కూడా ఆడనే నైట్ ఉండి ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవాలని గౌరవ మంత్రివర్యులు ఈటల రాజేందర్, మాజీ మంత్రివర్యులు ఈటల రాజేందర్ గారు ఆదేశించడం జరిగింది. ఇక్కడ నైట్ అంతా ఉండి మా విద్యార్థి నాయకులే కావచ్చు, కార్యకర్తలే ప్రజలకు ఎటువంటి సమస్య రాకుండా నైట్ అంతా కూడా ఈడ ఈ వార్డులోనే ఉండి పరీక్ష చూసుకుంటామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.